ఎంత చెప్పినా రష్యా మాత్రం ఉక్రెయిన్ మీద యుద్ధం ఆపడం లేదని ఇప్పుడు అమెరికా ఏమొచ్చేసి ఉక్రెయిన్కి టోమహాక్ క్షిపణులు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంది. దాని గురించి ఇప్పుడు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్సే మేము ఉక్రెయిన్కి ఈ యొక్క క్షిపణులు ఇవ్వాలని ఆలోచిస్తున్నాం, అది పరిశీలనలో ఉంది అని చెప్తున్నాడు. అది పరిశీలనలో ఉంది అంటే ఖచ్చితంగా ఆ క్షిపణులు ఇవ్వాలని చూస్తున్నాడు. అయితే రష్యా ఏమంటుంది, టోమాహాక్ క్షిపణులు ఉక్రెయిన్కి ఇవ్వడం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఎవరు ఆపరేట్ చేస్తారు? అమెరికన్ సైనికులా, ఉక్రెయిన్ సైనికులా, అమెరికన్ టెక్నీషియన్సా, ఉక్రెయిన్ టెక్నీషియన్సా? ఎవరైతే ఆపరేట్ చేస్తారో వాళ్ళు మాతో ప్రత్యక్ష యుద్ధానికి దిగినట్లు. అంటే ఒకవేళ బయట నుండి వచ్చినటువంటి సైనికులు కనుక దాన్ని ఆపరేట్ చేసి సాంకేతికతని, పరిజ్ఞానాన్ని పంచుకొని మా మీద దాడులు చేస్తే మాత్రం మేము ప్రత్యక్షంగా యుద్ధం చేసినట్లే భావిస్తాం, అది ఏ దేశమైనా కావచ్చు. లేదు మీరు కేవలం ఆయుధాలు అమ్ముకున్నట్లుగా అమ్ముకోవాలంటే అమ్ముకోండి అని చెప్పారు. జెలెన్స్కీ కూడా ఏం చెప్పాడు, ఇప్పుడు ఈ టోమాహాక్ క్షిపణులు మాకు కావాలి, యూరోపియన్ దేశాలు అమెరికా నుంచి కొని మాకు ఇవ్వండి అని చెప్తున్నాడు జెలెన్స్కీ. ఇంతకుముందు కూడా అదే చెప్పాడు. ఇప్పుడు ఇది కొలిక్కొచ్చింది. ఈ టోమాహాక్ క్షిపణులు ప్రయోగించి ఇప్పుడు రష్యాని కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. కానీ రష్యా ఏం చెప్తుందంటే వ్లాదిమిర్ పుతిన్తో సహా ఆ దేశ విదేశాంగ మంత్రి అందరూ కూడా మాట్లాడుకుని ఈ యొక్క క్షిపణుల వల్ల మనకి నష్టం జరుగుతుంది కానీ, అంటే లోపాయికారకంగా వాళ్ళు నష్టం జరుగుతుందని ఆలోచిస్తున్నారు కానీ ఇది ఎటువంటి యుద్ధాన్ని అయితే మార్చలేదు. ఇది ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అదైతే జరుగుతుంది, మీరు క్షిపణులు ఉపయోగిస్తే మేము అంతకంటే పెద్ద దాడి చేస్తామన్నట్లుగా రష్యా అయితే గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. కాకపోతే ఇప్పుడు యూరోపియన్ దేశాలన్నీ కలిసి అమెరికా మీద ఒత్తిడి తీసుకొస్తున్నాయి, ఎలాగైనా సరే మనం ఇప్పుడు ఈ టోమాహాక్ క్షిపణుల్ని ఉక్రెయిన్ పంపించాలి. ఉక్రెయిన్ పంపించకపోతే రష్యా కేవలం ఉక్రెయిన్ మీద మాత్రమే కాదు నాటో దేశాలన్నింటి మీద కూడా దాడులు చేస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు రష్యాని అణచివేయాలి అన్న విధంగా ఈ నాటో దేశాలు, ఐరోపా దేశాలన్నీ కూడా ఇప్పుడు ఆ ట్రంప్ను ఒత్తిడి తీసుకురావడం వల్ల ఇప్పుడు జేడీ వాన్స్ ఏమొచ్చేసి వీటిని ఉక్రెయిన్ పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఐదు వందల నుంచి వెయ్యి క్షిపణులు కావాలని జెలెన్స్కీ ఇంతకు ముందే చెప్పాడు. కనీసం ఇప్పుడు మొదటి భాగంగా కనీసం ఒక యాభై నుంచి వంద అయినా పంపించాలని అమెరికా భావిస్తుంది. అయితే ఎంతవరకు దీని మీద ప్రభావం చూపిస్తుంది? ఇవి గనక పంపిస్తే రష్యా ఏ విధంగా స్పందిస్తుంది? ఇప్పటికే రష్యా అయితే వార్నింగ్ ఇచ్చింది, మీరు అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోండి, కానీ అమెరికా సైనికులు గనక వచ్చి ప్రయోగిస్తే మాత్రం మీరు ప్రత్యక్షంగా యుద్ధం చేసినట్లుగానే భావిస్తామని చెప్తున్నాడు వ్లాదిమిర్ పుతిన్. పుతిన్ అంటే ఇప్పటికే ట్రంప్కి కొంచెం ఒక విధంగా భయమే. మొన్న అలస్కాలోనే తెలిసిందిగా ఎంత భయపడ్డాడు.